జై శ్రీ మాతాజీ. పరమ పూజ్య శ్రీ మాతాజీ దివ్య ఆశీస్సులతో జరుగుతున్న ఈ అద్భుత కార్యక్రమం. ఎందుకంటే ఈ ధ్యాన మందిరం పద్దెనిమిదవ వార్షికోత్సవం. సహజయోగంలోకి నేను వచ్చినప్పటి నుంచి, నేను గతంలో కూడా ఇక్కడ చెప్పాను, రాజోలు ధ్యాన మందిరం అంటే నేను ఒక పెద్ద గుడికి వస్తున్నట్టుగా నేను ఫీల్ అయ్యేవాడిని. మొట్టమొదటిసారి ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా నేను అలానే ఫీల్ అయ్యాను. నాకు ఇక్కడ కలెక్టివిటీ చూస్తున్నా, ఇలా ఉంటున్నా చాలా ఆనందం వేస్తుంది, చాలా ఆనందం. ప్రథమంగా పరమపూజ్య శ్రీ మాతాజీ ఇందాక వారి సందేశంలో సహజయోగంలోకి వచ్చిన అందరూ దైవంతో ఎన్నుకోబడ్డవారే. ఒక్కసారి ఈ వాక్కు ఈ వాక్యాన్ని మనం సహస్రారంలో తీసుకుందాం. సహజయోగంలో ఎన్నుకోబడ్డ ఇక్కడ ఉన్న అందరూ దైవంతో ఎన్నుకోబడ్డవారే. దైవంతో ఎన్నుకోబడ్డ మనం, దైవం చేత ఎన్నుకోబడ్డ మనం, మన వైఖరి మామూలుగా ఉండాలా అంటే సహజయోగంలోకి రాకముందు ఉన్నట్టుండాలా? దైవం చేత ఎన్నుకోబడ్డడం అంటే ఎవరు ఎవరిని ఎన్నుకుంటారు శ్రీ మాతాజీ? దైవం చేత ఎన్నుకోబడడం ఎవరిని ఎన్నుకుంటారు శ్రీ మాతాజీ? దైవ స్వరూపులేగా. మరి మనం అలానే ఉంటున్నామా? దీనికి మనమేం చేయాలి? మనం అలా ఉంటున్నప్పుడు మనమేమేం పొందుతాం? ప్రథమంగా సహజయోగంలోకి వచ్చిన తర్వాత అందరికీ సహజయోగంలో కొన్ని శక్తులు ఇవ్వబడుతున్నాయి. శక్తులు, వరాలు కాదండి, శక్తులు. ఆ శక్తి ఇందాక పట్టాభి గారు చెప్పారు, గతం తాలూకు ఆలోచనలన్నింటినీ క్లియర్ చేసుకోవచ్చు లెఫ్ట్ క్లియరెన్స్. అది ఒక శక్తి. ఒకవేళ లెఫ్ట్కి సంబంధించిన ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లమ్ను క్లియర్ చేసుకోవడానికి లక్షలు లక్షలు వెచ్చిస్తే తప్ప పోదండి. అత్యంత సులభంగా మనకి ఇవ్వబడినటువంటి శక్తితో క్లియర్ అయిపోతుంది.
రైట్ సైడ్ ప్రాబ్లంలోకి వెళ్తే జీవితాన్ని అల్లకల్లోలం చేసేసుకుంటారు. అత్యంత సులభంగా బ్యాలెన్స్లోకి వస్తారు రైట్ సైడ్ క్లియరెన్స్తో. ధ్యానంలో ఉంటే మనకి ఏం కావాలో అదంతా మనకి లభిస్తుంది. ఇందాక విన్నాం శ్రీ మాతాజీ గారి సందేశంలో, మనం ధ్యానంలో సహస్రారంలో నిర్విచార స్థితికి చేరితే ఎక్కడికైనా తీసుకెళ్లేటటువంటి శక్తి ఆ పరమ చైతన్యానికి ఉంటుందట. అంతటి గొప్ప శక్తి మనకి ఇవ్వబడింది. సహజయోగంలో ఇంకొక ముఖ్యమైనటువంటి ఒక గొప్ప శక్తి ఏంటంటే, ఎన్నో యోగాలు ఉన్నాయి, ఎన్నో ధ్యాన మార్గాలు ఉన్నాయి. సహజయోగం ఒక ప్రత్యేకమైన యోగం, ఒక ప్రత్యేకమైంది. దీంతో పోటీ పోటీగా ఉండేటటువంటి ధ్యాన మార్గం ఇంకొక యోగం ఈ ప్రపంచంలో నేలే లేనే లేదు. కరెక్టా కాదా? ఇది అందరికీ తెలిసిందే కదా. మన అందరిలో కుండలిని శక్తి జాగృతి కాబడింది, బ్రహ్మరంధ్రం తెరవబడింది, సహస్రారం పైకి వచ్చి సృష్టి మొత్తం నిండి ఉన్న భగవంతుని సర్వవ్యాపక శక్తితో లయమైంది మనందరికీ కూడా. ఇది కూడా కరెక్టే కదా? ఇది మనందరికీ తెలుసు కదా. ఇది ఇంతకు ముందు తమ జ్ఞాన తమ యొక్క సాధనతో చాలామంది కొంతమంది మహానుభావులకి జరిగింది. కానీ వాళ్ళెవ్వరూ ఇతరులకి ఆ శక్తి స్థితి ఇవ్వలేకపోయారు. గొప్ప గొప్ప మహానుభావులు కూడా ఇవ్వలేకపోయారు. కానీ ఆదిశక్తి బిడ్డలమైన మనం అత్యంత సునాయాసంగా ఇతరులకి ఇచ్చేటటువంటి శక్తి, ఆ శక్తి శ్రీ మాతాజీ మనకిచ్చారు. ఇది కరెక్టా కాదా? ఎప్పుడైతే సహజయోగాన్ని ఇతరులకి ఆత్మసాక్షాత్కారం ఇచ్చామో వాళ్ళ జీవితాన్ని, జీవితం మొత్తాన్ని ఒక ఆనందమయమైనటువంటి జీవితంలోకి తీసుకొచ్చి, ధర్మ మార్గంలోకి ఉండేటటువంటి జీవితంలోకి తీసుకొచ్చి వాళ్ళని మోక్ష మార్గంలోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఒక వ్యక్తి జీవితం మొత్తాన్ని మార్చేటటువంటి శక్తి సహజయోగం ద్వారా మనకి ఇవ్వబడింది. అవునా కాదా? ఇది గొప్ప శక్తేనా? ఇంత గొప్ప శక్తి మన చేతిలో ఉన్నప్పుడు శ్రీ మాతాజీని మనం ఎలా చూడాలి? ఎంత గొప్పగా చూడాలి? ఎంత ఉన్నతంగా చూడాలి? మనం అలానే చూస్తున్నామా? మనం చాలా సాదాసీదాగా తీసేసుకుంటాం కొందరం. దయచేసి నేను మాట్లాడేటటువంటి మనం మాట్లాడే నేనైతే ఈ క్షణాన నేను ఇంతకుముందు ఈ ఆలోచన నాకు రాలేదని నేను మాట్లాడుతున్నాను. నేను మీలో ఒకడినే, అదొక్కటే. మనం ఎలా ఉండాలి, ఎలా చూడాలి?
సహజయోగంలో ఇందాక ఒక పట్టాభి గారు మీకు చెప్పారు మిత్రులు, ఈ శక్తి మనలో స్థిరపడాలి, స్టెబిలైజ్ కావాలి అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా సామూహికతలో మనందరం కూడా ఒకళ్ళం కావాలి. సామూహిక తత్వం మనలో ఉండాలి. ప్రతి వారం నేను సహజయోగంలో ధ్యాన కార్యక్రమానికి నేను వచ్చి కూర్చుంటాను. కానీ కొన్ని సంవత్సరాలు చేసిన తర్వాత ప్రియారిటీని మనం మర్చిపోతున్నాం. వ్యాపారం, ఉద్యోగం, స్నేహితులు, బంధువుల పనులు, ఏదైనా పని రాగానే ఫస్ట్ ఆ పనికి వెళ్ళిపోతాం. ఆ పని లేనప్పుడు వస్తానండి. చాలామందిలో ఇది మనం చూస్తున్నాం. ఇంత గొప్ప శక్తులు ఇవ్వబడినటువంటి మనం, దైవం చేత ఎన్నుకోబడ్డటువంటి మనం, మన కార్యక్రమాన్ని వారంలో ఒకరోజు ఒక గంటన్నర సేపు ఉండేటటువంటి కార్యక్రమం కోసం కొంచెం మార్చుకోలేమా? కానీ ప్రయారిటీ ఇవ్వడంలో కొంచెం లోపం జరుగుతుంది. ఖచ్చితంగా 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 ప్రయారిటీ ఇచ్చి తీరాలి. ఇది శ్రీ మాతాజీ సహజయోగంలో కండిషన్స్ లేవు అంటారు. కానీ ఇప్పుడు మనం దాన్ని కండిషన్గా కాకుండా ఖచ్చితంగా నేను ఇలా ఉండాలి అనేది తీసుకుంటే అవసరమేమో. ఇంకొకటి ఏంటంటే, ధ్యాన కార్యక్రమానికి వచ్చేటప్పుడు మనం పంక్చువాలిటీ, శ్రీ మాతాజీని మన హృదయంలోకి తీసుకున్నప్పుడు నేను నాకు అత్యంత ముఖ్యం శ్రీ మాతాజీ. ఆ ప్రియారిటీ మన హృదయంలోకి తీసుకున్నప్పుడు అక్కడి నుంచి ఖచ్చితంగా ఖచ్చితంగా మన జీవితం మారిపోతుంది. అది ఒక ఆరు నెలల పాటు కనుక చెక్ చేసుకుంటే మళ్ళీ మనం ఒక్క అడుగు కూడా వెనక్కి వెయ్యం. కానీ ఈ స్థితి మనకి జరగాలి అంటే ధ్యానం ఖచ్చితంగా చేయాలి. ఉదయం సాయంకాలం ఖచ్చితంగా చేయాలి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.